హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక 106 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు 24 వెడల్పు 40 లోతులో ఉండే స్క్వేర్ బిట్ అనమాట. సో చాలా బాగుందండి. విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి సేల్కి వచ్చింది. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ విధంగా బిల్డింగ్లు కట్టి 60 లక్షల రూపాయల వరకు సేల్ చేస్తున్నారండి. సో ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రాపర్టీని ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో విజయవాడ యనమల కుదురు మన రామలింగేశ్వర నగర్ శివాలయం దగ్గర నుంచి అవనిగడ్డ వెళ్లే రోడ్డు ఉన్నదండి, కరకట్ట రోడ్డు అంటారు. సో ఈ కరకట్ట రోడ్డు వైపు మీకు నది వైపు అయితే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. మొత్తము 106.5 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 24 వెడల్పు 40 లోతు అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 25 అడుగుల రోడ్డు అనమాట. సో మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి, ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి మేబీ అయితే ఒక 1 ఇయర్ అవుతుందండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ గేటు, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, అదేవిధంగా సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్, ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఎంట్రన్స్లో ఇక్కడ సేఫ్టీగా గేట్ అయితే పెట్టేశారండి. సో ఒకసారి మనం లోపల కూడా చూద్దామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఎంట్రన్స్ సింహద్వారానికి మంచి డిజైన్ కూడా ఇచ్చారు. పాలిష్ వర్క్, టేక్ వుడ్ సింహద్వారము, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో ఇక్కడ ఎల్ షేప్ హాల్ అయితే వచ్చిందండి. మెజర్మెంట్స్ బాగున్నాయి కాబట్టి ఇక్కడ హాల్ స్పేస్ కానీ డైనింగ్ స్పేస్ కానీ చాలా బాగుంది. టీవీ యూనిట్ కబోర్డ్ అండి ఎదురుగా. సో దీనికి బ్యాక్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి అయితే ఉన్నాయండి. సో ఇక్కడ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. సో చూడవచ్చు ఇక్కడ మీరు. ఇందులో కూడా మనకి వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా కూడా కంప్లీట్గా వర్క్ చేసి ఉంది. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. రెడీ టు ఆక్యుపై హౌస్. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అంటూ లేదు. యాజ్ టీజ్గా మీరు హౌస్ని తీసుకొని ఆక్యుపై అయితే చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే మీరు 6x4 bed అయితే వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇక్కడ మీకు టీవీ యూనిట్ కబోర్డు, ఇక్కడ హాల్ నుంచి డైనింగ్ స్పేస్కి పార్టీషన్ వర్క్ చేశారు. సో ఇది కూడా చాలా బాగుందండి. మనకి డైనింగ్ స్పేస్లో కూడా షో కేస్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మంచి colourful ceiling design, colourful painting, గోడలన్నీ కూడా వాల్ కేరు, అదేవిధంగా పై వరకు wood cupboards, attached bathroom. So మనకి బాత్రూంలో వెస్టర్న్ కమోడు, పై వరకు టైల్స్ ఫినిషింగ్, ఈ విధంగా అంతా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ ఆల్మోస్ట్ మనకి 50 to 60 lakhs ఈ రేంజ్లో అయితే సేల్ చేస్తున్నారు. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట.
సో మనకి వెంటిలేషన్ కోసం విండోస్ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లోనే చిన్న పూజా మందిరం లాగా పాయింట్ అయితే వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో ఇక్కడ మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ కానీ, పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కానీ, వెంటిలేషన్ కోసం విండో కానీ అంతా కూడా చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు.